అందరికీ నమస్తే అండి. మా నాగార్జునమ్మ మళ్ళీ వచ్చేడు చాలా రోజుల తర్వాత. ఒకసారి ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తాను చూడండి.
ఏం చెప్తున్నానంటే, ఉద్యోగాలు ఇవ్వలేని వాడు నాయకుడా అని చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, 5 ఏళ్ల నీ పరిపాలనలో ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానని మాటిచ్చావు కదా, నీ హయాంలో నారావారి ఇంటికి నారా లోకేష్ అనే ఒక దద్దమ్మకి పదవి వచ్చింది కానీ ఉద్యోగం వచ్చింది కానీ.
ఈ అమ్మ బతుకు చెడా. నారా లోకేష్ గారు ఈ ఎదవకు దద్దమ్మ అంట. ఒరే ఆయన 3 శాఖలకు మంత్రిగా చేసేట్రా. ఆయన మంత్రిగా చేసిన శాఖలకి దాదాపు కేంద్రం నుంచి 600 పైగా అవార్డులు వచ్చినాయిరా. దాదాపు 25,000 కిలోమీటర్లు సీసీ రోడ్ వేసాడు ఆయన, ఆయన మంత్రిగా ఉండి. ఒరే ఆయనకున్న నాలెడ్జ్లో సగం ఉందరా నీకు అసలు? ఎరా కొండేరు పప్ప, రాష్ట్రం గురించి రాష్ట్ర అభివృద్ధి గురించి ఆయనకున్న నాలెడ్జ్లో నీకు సగం ఉందరా అసలు? ఎరా నాగార్జునమ్మగే, నిన్ను నాగార్జునమ్మ గే అని అనాలరా. ఎదవ ప్రాస ఏదో నాలుగు మాటలు మాట్లాడగలుగుతాం అని ఇది తప్పితే మీకు అసలు సబ్జెక్ట్ పరంగా ఏమన్నా నాలెడ్జ్ ఉందా? మాట్లాడగలుగుతారా? ఇందులో తినేసే నారా లోకేష్ గారు దద్దమ్మ అంటే ఏంటి అంటే లేవనుకుంటున్నారంటే వీళ్ళ దృష్టిలో మేధావితనం ఏంటంటే నారా లోకేష్ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారిలాగా తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని వేల కోట్ల రూపాయలు దోచేసాడు అనుకోండి. నారా లోకేష్ గారు మేధావి, దద్దమ్మ కాదు ఆయన, మేధావి అన్నమాట. అంటే జగన్మోహన్ రెడ్డి గారి లాగా మేధావి అయిపోతాడు ఆయన అప్పుడు. ఎలా నాగార్జున అంతేనా నువ్వు చెప్పేది? అంతే కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచేసేటారు ప్రజల సొమ్ముని. అలా నారా లోకేష్ గారు కూడా తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచేస్తే అపర మేధావి అన్నమాట. అంతేనా తెలివైనోడు? దోచేయకుండా ప్రజలకు మేలు చేసి ప్రజలకు సేవ చేస్తేనేమో దద్దమ్మ. ఈ అదవుల దృష్టిలో అంతే. వీళ్ళ మాటలు అలాగే ఉంటాయి, వాళ్ళ ప్రవర్తన అలాగే ఉంటుంది. మేధావితనం తగలెట్ట, సిగ్గుపడంటారా కొద్దిగా. ఎందులో చెప్పరా జగన్మోహన్ రెడ్డి ఎందులో తెలివైనోడు, ఏ విషయంలో తెలివైనోడు చెప్పరా. రెండు ముక్కలు మాట్లాడు, ఒప్పుకుంటాం మేము దానికి. నువ్వు మాట్లాడిన మాటలకు మేము ఒప్పుకుంటాం. రెండు ముక్కలు చెప్పరా జగన్మోహన్ రెడ్డి ఎందులో తెలివైనోడు నారా లోకేష్ గారితో పోల్చితే చెప్పు. నారా లోకేష్ గారు నువ్వు ఇంగ్లీష్లో క్వశ్చన్ అడిగితే ఇంగ్లీష్లో సమాధానం చెప్తాడు. లేదంటే ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఎవరు ఎంత ఎన్ని రకాలుగా క్వశ్చన్లు అడిగినా తడబాటు లేకుండా ఒక నిమిషం లేట్ అయినా సరే సరైన సమాధానం ఖచ్చితంగా చెప్తాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారైనా ప్రెస్ మీట్ పెట్టగలిగాడా? పేపర్ ముక్కలేందా మాట్లాడగలిగాడా ఏ రోజైనా కానీ? మరి ఎందులో జగన్మోహన్ రెడ్డి తెలివైనోడురా?
మీ తెలివితేటలు తాకలేట. ఇలా మేధావుతాను అంటే ప్రజలు శుభ్రంగా దోచేసుకుంటే మేధావులు అయిపోతారు అన్నమాట ఈ అడుగు తిని ఎదవలకి. సిగ్గు అనిపించట్లేదురా నీకు అసలు కొంచెం కూడా? అప్పాబాయ్ నా కొడక.
బడుగు బలహీన వర్గాల్లో, పేద వర్గాల్లో ఉన్నటువంటి ఎవరికన్నా ఒక ఉద్యోగం వచ్చిందా? జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ శాఖల్లో శాశ్వత ప్రాతిపదికన 2.5 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారు. కాంట్రాక్టు, అవుట్ సోర్సింగ్, లేకపోతే మరి ఇతర శాఖల్లో 6 లక్షలకు పైగా ప్రభుత్వ
ఎక్కడ్రా, ఎక్కడిచ్చేసాడు రా 6 లక్షలకు పైగా ఉద్యోగాలు? ఎవడికి ఇచ్చేసాడు? ఎవడికి ఇచ్చేసాడు? నిద్రపోతున్నారేమో మీరు అంతాను. ఎవడికి ఇచ్చేసారు 6.5 లక్షల మందికి ఉద్యోగాలు? ఎవడికి ఇచ్చేసావు నువ్వు రాష్ట్రంలోని? చెప్పు, ఎవరికి ఇచ్చేసావు చెప్పు నువ్వు. ఒకవేళ నిజంగా మీరు 6.5 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చేసి ఉంటే కనుక ఆ 6 లక్షల మందిని కూడా ఇవాళ ఎన్నికల కోసం రాజకీయాల్లో భాగంగా వాళ్ళని కూడా వాడేదిర్రా మీరు. ఒక్కొక్కరు ఒక్కొక్క వీడియో పంపించండి, జగన్మోహన్ రెడ్డి వల్ల మాకు ఉద్యోగాలు వచ్చినాయి, లేదంటే ఇంతకుముందు ఖాళీగా బేవర్స్గా తిరిగి నేనే కాదు నాతో పాటు ఇంకొక మిగిలిన 6 లక్షల మంది కూడా ఉద్యోగాలు వచ్చినాయని చెప్పేసి అని ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క వీడియో ఖచ్చితంగా తీసుకుందిర్రా. వీళ్ళే మా స్టార్ క్యాంపెయినర్లు అని చెప్పేసి అని ఇప్పుడు ఎవరైతే లబ్ధిదారుల దగ్గర వాళ్ళ కొంపలకి వెళ్ళి వాళ్ళ కొంపల దగ్గరికి వెళ్ళి వీడియో రికార్డ్ చేసి జగన్మోహన్ రెడ్డి వాళ్ళు మేము లబ్ధి పొందేవండి అని చెప్పేసి అని ఎవరి దగ్గరికి అయితే వెళ్ళి వీడియోలు తీసుకుని ప్రచారం చేయించుకుంటున్నారో అలాగే ఈ 6 లక్షల మంది ఉద్యోగస్తుల వరకు వెళ్ళి కూడా ఇంటికి వెళ్ళి వాళ్ళతో కూడా ప్రచారం చేయించేది. వదులుతారా మీరు? ఈ అప్ప భయ మాటలు వద్దురా నాగార్జున, మానే.
రంగంలో ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. దాంతోపాటు హత్యా రాజకీయాలు చేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నాడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు, నేను ఒక ప్రశ్న అడుగుతున్నా.
చంద్రబాబు నాయుడు అంటారు బోకేదో, నువ్వేనా బోర్డు కోసి పేరెట్టావా? ఎరా ఎరా నాగార్జునమ్మ గే, నేను గేగే అనేది అందుకే. వయసు కన్నా కొద్దిగా మర్యాదరా. సరే ఎదవలు అంతే, పార్టీ మీ పార్టీ సిద్ధాంతాలు ఎంత అనుకుంటా పోనీ, కొద్ది వయసు కన్నా మర్యాద.
విజయవాడలో ఉన్నటువంటి వంగవీటి రంగాన్ని చంపింది తెలుగుదేశం పార్టీ వారు కాదా? విజయవాడలో ఉన్నటువంటి జర్నలిస్టు చంపింది చంద్రబాబు నాయుడు గారు కాదా?
ఈ ఏదోక నిండా మొత్తం 30 ఏళ్ళు 32 ఏళ్ళు ఉంటాయి వీడికి. ఏనా బొక్క తెలదప్పటికి ఈడి పెద్ద అపరమేధంలో మాట్లాడడమే. ఎరా రంగా గారిని చంపిన వ్యక్తులు ఎవరు, ఇప్పుడు వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారో దిక్కుమల్లి ఎదవా తెలుసు కదా నీకు, మరి ఎందుకు మాట్లాడుతున్నావు? నీకు అసలు ఇంతకన్నా తెలివి ఉందా? ఇప్పుడు పరిస్థితుల గురించి ఆడలేడు కానీ ఈడు పుట్టక ముందు పరిస్థితుల గురించి వీడు చెప్పాలి ఇక్కడ. సిగ్గుపడరా లేకి ఎదవా, సిగ్గుపడు కొద్దిగా. సగం తెలిసి సగం తెలియని వయసులో జరిగిన అన్నింటిలో కూడా మనకి ఏదో పెద్ద అపరమేధాలో తెలిసిన మాదిరిగా మాట్లాడు మాకు. ఒకవేళ నిజంగా కానీ తెలుగుదేశం పాత్ర ఉన్నా చంద్రబాబు నాయుడు గారు ఉన్నా కానీ ఇన్నేళ్ళు ఆయన రాజకీయాల్లో ఉండగలుగుతాడా? హత్యా రాజకీయాలు చేసిన వ్యక్తి ఎవడైనా సరే 40 ఏళ్ల బట్టి రాజకీయాల్లో ఉండగలుగుతారా? ఉంటారా?
ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదేంట్రా? మీరు ఎదవలైనంత మాత్రం రాష్ట్రంలో ప్రజలంతా కూడా ఎదవలనుకుంటున్నారా? ఆ మాత్రం తెలివితేటలు లేవనుకుంటున్నారా ప్రజలకి? ప్రజలకు తెలియదా ఎవడు ఎలాంటోడు అనేది? ఎవడు హత్య రాజకీయాలు చేసి పైకి వచ్చాడు, ఎవరు చేయలేదని ప్రజలకు తెలియదా? హత్య రాజకీయాలు చేసిన వాళ్ళు అర్ధాంతరంగా పోయారు. గత చరిత్ర చూసుకోగలితే ముక్క ముక్కలు అయిపోయారు హత్య రాజకీయాలు చేసిన వ్యక్తులు. ఆ శాపం తగిలేసి, వాళ్ళ ఉసురు తగిలేసి, వాళ్ళ కుటుంబ సభ్యులు ఉసురు తగిలేసి ముక్క ముక్కలు పీసులు కూడా దొరకలా. ఆ మాంసాన్ని ముద్ద ముద్దల కింద తెచ్చి కాల్చుకున్నారు తప్పితే దొరకని కూడా దొరకలా. ఆ పాపిస్టోడితో పాటు మన అన్యాయంగా మళ్ళీ మరో ఇద్దరు పైలట్ని కూడా పొట్టన పెట్టేసుకున్నాడు వీడు. అంత దుర్మార్గుడు. చెప్పుకుంటా పోతే ఇలాంటి అపబాయకారులు మేము కూడా చెప్పేస్తాం. అవి తగ్గించు కొద్దిగా.
మీ దగ్గర పనిచేసినటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని చంపింది తెలుగుదేశం పార్టీ వారు కాదా? హత్య రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ చంద్రబాబు నువ్వే.
బాబాయ్
నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని
మరి బాబాయ్ గొడ్ల పుట్టప్పుడు ఏమైందిరా? నిజంగా ఒకడు పుట్టినది ఎవడైనా కానీ చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తెట్టి నారాసుర రక్త చరిత్రను ప్రచారం చేశారా అంటే మీలాగా మేము అనలేకపోతున్నామే. ఈనాడు రాస్తే రామోజీరావు గారిని, ఆంధ్రజ్యోతి రాస్తే రాధాకృష్ణ గారిని, అలాగే TV5లో వస్తే మన బిఆర్ నాయుడు గారిని మీరు ఎలాగైతే తిడతారో అలాగే సాక్షిలో వచ్చినప్పుడు, సాక్షి పత్రికలో వచ్చినప్పుడు మాకు కూడా భారతీ రెడ్డిని తిట్టాలని అనిపిస్తుంది. మాకు కూడా మీ లాజిక్ ప్రకారం మేము ఆవిడనే తిట్టాలా, కానీ మేము తిట్టలేకపోతున్నాం. కొద్దిగా సంస్కారం ఒకటి వస్తుంది, అలాంటి యాదవులు అట్టగా మాట్లాడతారులే మనం ఏం మాట్లాడతామని చెప్పేసి అని. అడుగు వెళ్ళి భారతీ రెడ్డిని వెళ్ళి అడుగు, ఏమ్మా భారతి, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తిట్టి నువ్వు ప్రచారం చేసావు కదా, ఇవాళ మీ సొంత మరిది వివేకానందరెడ్డి హత్య కేసులో నీ సొంత మరిదే ఉన్నాడో, ఆ వెనకతలు నువ్వు ఉన్నావని ప్రచారం జరుగుతుంది, నీ మొగుడు ఉన్నాడని ప్రచారం జరుగుతుంది, మరి ఎందుకు మాట్లాడట్లేదు ఈ రోజున మీరు అని చెప్పి అడగకపోయావా? అడిగితే తెలుసుద్ది కదా. సొంత బాబాయిని వేసేసుకొని మళ్ళీ మీరు మాట్లాడాలరు ఇక్కడ.
విమర్శించడం ఏమైనా నైతికత ఉందని అనిపించుకుంటుందా మీకు? దాంతోపాటు మరొక మూర్ఖుడు లోకేష్ ఏమంటాడు, జగన్మోహన్ రెడ్డి గారు బ్యాండేజ్ బబ్లు అని అంటాడు.
బా
లోకేష్, నేను మిమ్మల్ని అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు తల మీదున్న వెంట్రుక నుంచి అరికాలు దాకా లేని రోగం లేదని చెప్పాడు. చెప్పాడు కదా. ఆ ఆరోగ్య సమస్యల్ని చూపించే కదా బెయిల్ వచ్చింది. ఈరోజు చంద్రబాబు నాయుడు బయటకు వెళ్తున్నాడు. లోకేష్, నువ్వు నీ తల్లి లేకపోతే నీ భార్యమని అందరు కలిసి ఏమైనా పసరు నూరి చంద్రబాబు నాయుడు నోట్లో పోసాడా? ఆ ఆరోగ్య
మరి జగన్మోహన్ రెడ్డికి బెయిల్ ఎలా వస్తుంది అనుకుంటున్నావు నువ్వు? జగన్మోహన్ రెడ్డి శుద్ధపూసనైనా బెయిల్ వచ్చింది అనుకుంటున్నావా?
జగన్మోహన్ రెడ్డి ఆరోగ్య సమస్యల మీద బెయిల్ తెచ్చుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి కానీ శుద్ధపూస ఏం కాదు. జగన్మోహన్ రెడ్డికి నార్మల్ బెయిల్ ఇవ్వలా. నిర్దోషిరా జగన్మోహన్ రెడ్డి, అసలు వీటికేం సంబంధం లేని చెప్పని బెయిల్ ఇచ్చారా? లేదే. జగన్మోహన్ రెడ్డికి అంతే కదా. మరి జగన్మోహన్ రెడ్డి పెళ్ళము, తల్లి, చెల్లి, పసరనూరు ఏమైనా ఇచ్చారా తర్వాత ఎన్నికల ప్రచారానికి? ఎలా నాగార్జునమ్మకే జగన్మోహన్ రెడ్డి బెయిల్ రావడానికి గల కారణాలు అనేకం. ఆరోగ్య సమస్యలు కావచ్చు, వేరే సమస్యలు కావచ్చు, ఇతర కారణాలు కావచ్చు, అన్నీ ఉంటాయి. ముందు నువ్వు భారతీరెడ్డిని అడగాల, విజయమ్మని అడగాల, లేదంటే షర్మిల నిన్ను అడిగి ఉండాలా? అంతే కదా. నీ లెక్క ప్రకారం, నీ లాజిక్ ప్రకారం అంతే కదరా. అతి మాటలు మాట్లాడకరా బఫూన్గా, కొద్దిగా తగ్గి మాట్లాడు. అయిపోయింది. ఈ జూన్ 4 తర్వాత నీకు సినిమా చూపిస్తారు ఖచ్చితంగా, అది బాగా గుర్తుపెట్టుకో. అనవసరం పేలాపని వెళ్తే చెప్పు దెబ్బలు తినేస్తే బాగా గుర్తుపెట్టుకో.